Hi, hello, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. Rashmika cine ప్రయాణం ఇప్పుడు మంచి జోరు మీద ఉంది. వరుసగా హిట్ల మీద హిట్లు కొడుతూ పాన్ ఇండియా హీరోయిన్ గా మారింది. చాలా తక్కువ టైంలోనే ఆ ఘనతని సాధించడంతో పాటు సెటిల్డ్ పర్ఫార్మెన్స్ తో భారీ స్థాయిలో అభిమానుల్ని పొందింది. తాజాగా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేసింది. ఇప్పుడు అది రాజకీయ వాసనని తెలుస్తోంది. అటల్ సేతు దేశంలోనే అతిపెద్ద మూడవ బ్రిడ్జ్. జపాన్ దేశ సహకారంతో ముంబైలోని సముద్రం మీద దీన్ని నిర్మించారు. ఈ బ్రిడ్జికి రష్మికకి సంబంధం ఏంటనుకుంటున్నారా? రామసేతుని పొగుడుతూ rashmika ట్వీట్ చేసింది. 2 గంటల ప్రయాణాన్ని 20 నిమిషాల్లో పూర్తి చేయడం అద్భుతం. దేశంలో మౌలిక సదుపాయాలు, రహదారి ప్రణాళికలు బాగున్నాయంటూ ట్వీట్ చేసింది. ఇప్పుడు ఈ విషయంపైనే rashmika మీద కొంతమంది విమర్శలు చేస్తున్నారు. పైగా ట్రోలింగ్ కూడా స్టార్ట్ చేశారు. మరో కంగనా రనౌత్ లాగా మారాలనుకుంటున్నావా? ఒక వంతెనని చూపించి భారతదేశం ముందుకు వెళ్తుందని చెప్పడం అవివేకం. సాధారణ భారతీయుడు తన రోజువారీ జీవితాన్ని ఎలా గడుపుతున్నాడో తెలుసుకోవాలంటే లోకల్ ట్రైన్లో ప్రయాణం చేయి. తను చెబుతున్న మౌలిక సదుపాయాల గురించి తెలుసుకోవాలంటే rashmika కారు దిగాలి. rashmika ఇండైరెక్ట్ గా బీజేపీకి సపోర్ట్ చేస్తుంది, రాజకీయాల్లోకి వస్తుందేమో, ఇలా రకరకాల కమెంట్స్ చేస్తున్నారు. కొంతమంది నుంచి సపోర్ట్ గా కూడా కమెంట్స్ వస్తున్నాయి. అటల్ సేతు 22 కిలోమీటర్ల పొడవుతో 18,000 కోట్లతో నిర్మాణమైంది. సౌత్ ముంబై నుంచి నావీ ముంబైకి వెళ్లాలంటే మినిమం 2 గంటల సమయం పడుతుంది. అలాంటిది ఈ బ్రిడ్జ్ నిర్మాణం వల్లే కేవలం 20 నిమిషాల్లో ఒక వైపు నుండి ఇంకో వైపుకి వెళ్ళొచ్చు. ప్రధానమంత్రి మోదీ జనవరిలో దీన్ని ప్రారంభించారు. ఇక rashmika ఇటీవలే యానిమల్తో భారీ విజయాన్ని అందుకుంది. పుష్ప 2, గర్ల్ ఫ్రెండ్, కుబేరాలు షూటింగ్లు దశలో ఉన్నాయి.